సంగారెడ్డిలో దామోదర్ రాజనరసింహ మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
అభివృద్ధి పథకం కింద ఐదు వందల డెబ్బై ఎకరాలకు గాను నూట ముప్పై మంది లబ్ధిదారులకు ఎనభై ఎనిమిది లక్షల ఖర్చు చేయడం జరిగింది. వైద్య ఆరోగ్య శాఖ జిల్లా కేంద్రంలో నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలతో ఆధునికత మరియు సాంకేతిక పరిజ్ఞానంతో కొత్త వైద్య కళాశాల భవన నిర్మాణం పనులు తుది దశకు చేరుకుంది. త్వరలో ఈ వైద్య కళాశాలను ప్రారంభించబోతున్నాము. ఇదే ప్రాంగణంలో కొత్తగా ఐదు వందల పడకల అధునాతన ఆసుపత్రి రెండు వందల యాభై కోట్లతో త్వరలో శంకుస్థాపన చేయబోతున్నాము. వట్టిపల్లిలో ముప్పై పడకల సిఎస్సి, ఐదు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు మరియు భవనాలు, ఒక మాతా శిశు ఆరోగ్య కేంద్రము, ఒక డిఈఐసి, ఒక బస్తీ దవాఖానా, ఒక పట్టణ ఆరోగ్య ఆరోగ్య కేంద్రం ఇలాంటి కేంద్రాలు మంజూరైనవి. అందులో కొత్త నర్సింగ్ కళాశాల కళాశాల మరియు జోగిపేట ఆసుపత్రికి వంద కోట్ల రాష్ట్రంతో రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. సీజనల్ వ్యాధులను కట్టడికి ప్రభుత్వ క్షేత్ర స్థాయిలో అన్ని చర్యలు చేపట్టింది. సంగారెడ్డి జిల్లాలో ఫైలేరియస్ వ్యాధిని నివారించేందుకు ఎనిమిది మండలాలు ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికను రూపొందించి రూపొందించి చర్యలు చేపట్టింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రజల ఆరోగ్య సంరక్షణ దిశగా అడుగులు వేస్తూ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పటిష్టపరచడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడగానే గతంలో ఉన్న ఐదు లక్షల కవరేజ్ పరిధిని పది లక్షల రూపాయలకు పెంచుతూ పదకొండు సంవత్సరాల తర్వాత ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై ఐదు చికిత్సల ప్యాకేజీని ఇరవై రెండు శాతం వరకు పెంచడం జరిగింది. కొత్తగా నూట అరవై మూడు వ్యాధులను చేరుస్తూ మొత్తము వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఐదు వ్యాధులకు ఈ పథకం పరిధిని విస్తరించారు. జిల్లాలో ఇప్పటి వరకు పన్నెండు వేల ఆరు వందల ఒక్క ఇరవై ఒక్క మందికి శస్త్రచికిత్సలు గాను ఇరవై ఎనిమిది కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. వీటి కోసం బడ్జెట్లో అదనంగా నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. నాణ్యమైన విద్య అత్యుత్తమ భవిష్యత్తుకు పునాది. విద్యారంగాన్ని మరింత పటిష్టపరిచి బలోపేతం చేసి చేసే దిశగా ప్రభుత్వం పాఠశాలలు మరియు కళాశాలలో విద్యా ప్రమాణాలను పెంచి వాటికి కావలసిన వసతులు సమకూర్చుటకు రాష్ట్ర ప్రభుత్వం అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు ఏర్పాటు చేయనుంది. జిల్లాలో ఏడు వందల యాభై ఆరు పాఠశాలలో మౌలిక వసతులు, మరమ్మతులు, విద్యుత్ సౌకర్యము పనులకు గాను ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. పనులు తుది దశలో ఉన్నవి. మహిళా సాధికారిత సాధించే క్రమంలో మహిళా సంఘాల నైపుణ్యాన్ని దృష్టిలో ఉంచుకొని జిల్లాలోని వెయ్యి రెండు వందల అరవై నాలుగు పాఠశాలలోని ఒక్క లక్ష పదిహేడు వేల రెండు వందల ఎనభై ఆరు మంది విద్యార్థిని విద్యార్థులకు రెండు జతల యూనిఫామ్ కట్టి కుట్టించుకున్నకు గాను డిఆర్డిఏ మెప్మా ద్వారా మహిళా సంఘాలను ఎంపిక చేసి విద్యార్థులకు రెండు జతల యూనిఫామ్లు అందించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో జిల్లాలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ కేజీబీవీ రెసిడెన్షియల్ ఆదర్శ పాఠశాలలో రెండు లక్ష ఏడు లక్షల అరవై వేల పాఠ్య పుస్తకాలు, ఆరు లక్షల పద్నాలుగు వేల నోట్ బుక్స్, ఒక్క లక్ష డెబ్బై రెండు వేల వర్క్ బుక్స్ అన్ని మండల కేంద్రాల ద్వారా విద్యార్థులకు సమయానికి అందించడం జరిగింది. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ స్వయం సహాయక సంఘాలు జిల్లాలో ఒక్క లక్ష తొంభై వేల మంది సభ్యులతో పద్దెనిమిది వేల ఒక వంద తొంభై ఎనిమిది స్వయం సహాయక సంఘాలు, ఆరు వందల తొంభై ఐదు గ్రామ సమైక్యలు, ఇరవై ఐదు మండల సమైక్యలు ఏర్పాటు చేసి పేదరిక నిర్మూలన మరియు మహిళా సాధికారతకు కృషి జరుగుతున్నది. బ్యాంక్
ఖమ్మంలో జెండా ఆవిష్కరణ అనంతరం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
గాను ముప్పై ఒకటి పాయింట్ సున్నా ఆరు లక్షల మొక్కలు నాటే లక్ష్యంతో కార్యాచరణ చేసి ఇప్పటివరకు ఇరవై ఐదు పాయింట్ మూడు రెండు లక్షల మొక్కలు నాటడం జరిగింది. రహదారులు, భవనాలు సంబంధించి ఈ శాఖ పరిధిలో నాలుగు వందల నాలుగు పాయింట్ ఐదు నాలుగు కోట్లతో నూట ఇరవై పనులు చేపట్టగా ఎనభై ఆరు పనులు పూర్తయినవి. మిగతా పనులు పురోగతిలో ఉన్నాయి. ఖమ్మం పట్టణ ముఖద్వారంలో ఉన్న మున్నేరు నదిపై నూట ఎనభై కోట్లతో తీగల వంతెన నిర్మాణ పనులు ప్రగతిలో ఉన్నాయి. మూడు కోట్లతో నేలకొండపల్లిలో భక్త రామదాస్ జ్ఞానమందిర నిర్మాణ పనులు తుది దశలో ఉన్నాయి. పంచాయతీరాజ్ శాఖ సంబంధించి జిల్లాలో ఎంజీఎన్ఆర్ఎస్ ఈజీఎస్ గ్రాంట్ కింద రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో సీసీ రోడ్లు, డ్రైన్లకు సంబంధించి ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఆరు పాయింట్ ఏడు సున్నా లక్షల అంచనాలతో ఒక వెయ్యి మూడు వందల తొంభై ఒక్క పనులు మంజూరు కాగా ఇప్పటి వరకు ఒక వెయ్యి రెండు వందల నలభై ఆరు పనులు పూర్తి కాగా మిగతా పనులు పురోగతిలో ఉన్నాయి. ఎనభై ఐదు గ్రామ పంచాయతీ భవనాలు మంజూరు కాగా పన్నెండు పనులు పూర్తి కాగా మిగతా వివిధ దశల్లో ఉన్నాయి. జిల్లా పరిషత్ సంబంధించి పదిహేనో ఆర్థిక సంఘం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మరియు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలకు గాను టైడ్ అండ్ మరియు అన్టైడ్ నిధుల నుండి రెండు వందల మూడు పనులు ఏడు వందల పంతొమ్మిది పాయింట్ ఎనిమిది ఒక లక్షలతో మంజూరు కాబడినవి.
ఇందులో ముప్పై తొమ్మిది పనులు నూట ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగు లక్షలతో పూర్తి కాగా మిగిలినవి పురోగతిలో ఉన్నవి. స్టేట్ మ్యాచ్ మ్యాచింగ్ గ్రాంట్ నిధుల కింద ఐదు వందల ఇరవై ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షలతో నూట నలభై తొమ్మిది పనులు మంజూరు కాగా తొంభై తొమ్మిది పనులు మూడు వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు ఒకటి లక్షలతో పూర్తి కాబడి మిగతా పనులు పురోగతిలో ఉన్నాయి. గనులు భూగర్భ శాఖ సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో నిర్దేశించిన లక్ష్యం ముప్పై మూడు పాయింట్ సున్నా ఎనిమిది కోట్లకు గాను ఇప్పటి వరకు ముప్పై పాయింట్ ఇరవై ఒక్క కోట్ల ఖనిజ ఆదాయం ప్రభుత్వ ఖజానాకు జమ చేయటం జరిగింది. క్వారీ లీజుదారుల నుండి జులై రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండు వందల ఎనభై మూడు కోట్ల ఎనభై మూడు లక్షల ఇరవై ఆరు వేల డిఎంఎఫ్టి రుసుమును వసూలు చేయటం జరిగింది. ఇటు డిఎంఎఫ్టి నిధులను మైనింగ్ ప్రభావిత ప్రాంతాల్లో గ్రామాల సంక్షేమం మరియు మౌలిక వసతుల కల్పన వంటి పనులకు వినియోగించడం జరుగుతుంది. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ సంబంధించి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు నూట పది పాయింట్ ఏడు రెండు కోట్లతో యాభై రెండు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల పని దినాలను కల్పించడం జరిగింది. చేయూత పెన్షన్లో భాగంగా జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి కాను జిల్లాలోని ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది మంది పింఛనుదారులకి నూట ముప్పై పాయింట్ నాలుగు నాలుగు కోట్లు చెల్లించాం. బ్యాంకు లింకేజ్ కింద ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు మూడు వేల రెండు వందల యాభై రెండు గ్రూపులకు కాను మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది మూడు కోట్లు రుణాలు మంజూరు చేయటం జరిగింది. ఆరు వందల నలభై ఆరు స్వయం సహాయక మహిళా సంఘాలకు పదహారు పాయింట్ యాభై రెండు కోట్లు స్త్రీ నిధి రుణాలను అందించడం జరిగింది. ఖమ్మం జిల్లాలో ఇరవై మండలాల్లో వెయ్యి పద్దెనిమిది గ్రామ సంఘాల నుండి నూతన దుకాణాల సముదాయం ఏర్పాటు చేయుటకు ఏడు వేల నాలుగు వందల నలభై ఐదు మంది లబ్ధిదారులను గుర్తించి స్త్రీ నిధి, బ్యాంకు లింకేజ్ ద్వారా రుణ సదుపాయాలు కల్పిస్తున్నాం. ప్రస్తుతం మూడు వందల నలభై ఆరు నూతన దుకాణాల సముదాయాలు నెలకొల్పి మూడు వందల ముప్పై ఏడు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల రుణం మంజూరు చేశాం. మహిళా స్వయం సహాయక సంఘాలచే మధిర నియోజకవర్గంలో ఇందిరమ్మ డైరీ ఏర్పాటుకు ప్రణాళికబద్ధ కార్యాచరణ చేపట్టాం. పౌర సరఫరా శాఖ సంబంధించి ప్రజా పంపిణీ వ్యవస్థలో ఆధునిక పద్ధతుల ద్వారా రాష్ట్రంలో ఏ ప్రదేశంలో ఉండైనా నిత్యావసర వస్తువులు పొందే వెసులుబాటును పోర్టబిలిటీ ద్వారా ప్రవేశపెట్టారు.
జిల్లాలో నాలుగు లక్షల పదకొండు వేల రెండు వందల నలభై మంది ఆహార భద్రతా కార్డులు కలిగిన వారికి ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున ప్రతి నెల రేషన్ బియ్యాన్ని అందిస్తున్నాం.
రవాణా సదుపాయం ఇది ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక మరి ఆడబడుచు కట్నంగా భావించవచ్చును. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే కార్యాచరణలో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతున్నది. మహాలక్ష్మి పథకం ద్వారా జిల్లాలో నూట డెబ్బై ఒకటి ప్రాంతాలకు నాలుగు వందల పదహారు ఆర్టీసీ బస్సులు నడపడం జరుగుతూ ఉన్నది. రాష్ట్రంలోని మహిళలు, బాలికలు, ట్రాన్స్జెండర్లు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఆర్టీసీ బస్సులో ఆధార్, ఓటర్ ఐడి చూపించి జీరో టికెట్ ఆధారంగా ఉచితంగా ప్రయాణం చేసేందుకు సౌకర్యం కల్పించడం జరిగింది జరుగుతున్నది. ఈ పథకం కింద తొమ్మిది డిసెంబర్ ఇరవై ఇరవై మూడు నుండి జూలై ఇరవై ఇరవై నాలుగు వరకు మూడు పాయింట్ మూడు నాలుగు కోట్ల మంది మహిళా ప్రయాణికులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందారని చెప్పడానికి ఒక మహిళగా నేను గర్వపడతా ఉన్నాను. సగటునకు రోజుకు ఒకటి ఒక లక్ష నలభై ఆరు వేల అరవై మూడు మంది మహిళలు ఈ ఉచిత బస్సు ప్రయాణంలో మరి ప్రయాణిస్తున్నారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మహాలక్ష్మి పథకంలో భాగంగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికల మేనిఫెస్టోలో ఏవైతే ఆరు గ్యారంటీలు ప్రవేశపెట్టడం మేనిఫెస్టోలో పెట్టడం జరిగిందో అందులో మహాలక్ష్మి పథకం కూడా ఒకటి. దాంట్లో ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని ఆ రోజు ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో వాగ్దానం చేయడం జరిగింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా రేషన్ కార్డుదారులకు ఇరవై ఏడు ఫిబ్రవరి ఇరవై ఇరవై నాలుగు నుండి ఐదు వందల రూపాయలకే ఎల్పిజి సిలిండర్ను అందించడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఈ ఒక లక్ష ఐదు వేల ఆరు వందల మంది లబ్ధిదారులకు ఈ పథకం కింద ఎంపిక కావడం జరిగింది. నేటి వరకు ఐదు కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలను ప్రభుత్వం సబ్సిడీ కింద ఖర్చు చేయడం జరిగింది. దీపం పథకం ద్వారా యాభై ఒక్క వేల ఐదు వందల అరవై నాలుగు గ్యాస్ కనెక్షన్లకు, ఉజ్వల పథకం ద్వారా రెండు వేల ఐదు వందల ముప్పై రెండు గ్యాస్ కనెక్షన్లకు, మొత్తం డెబ్బై నాలుగు వేల తొంభై ఆరు గ్యాస్ కనెక్షన్లకు మంజూరీ ద్వారా దారిద్ర్య రేఖకు దిగవున్న కుటుంబాలకు మరి ఈ యొక్క మహాలక్ష్మి పథకం ద్వారా లబ్ధి జరుగుతుంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు రెండు వేల ఐదు వందలు అందించేందుకు కూడా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ప్రణాళికలు రచిస్తున్నది అని తెలియజేస్తా ఉన్నాను. మరి ఇప్పటి వరకు కూడా గ్యాస్ సిలిండర్లు మీకు ముందు డబ్బులు కట్టి ఆ తర్వాత మీ అకౌంట్లలో వేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. కానీ ప్రభుత్వము ఇంకొక ఆలోచన చేస్తుంది ఏంటంటే, ముందుగానే మేము డీలర్ ఏదైతే గ్యాస్ కంపెనీలు ఉంటాయో ఆ కంపెనీలకే మేము సబ్సిడీ కట్టేసి మీకు డెలివరీ టైంలో కేవలం ఐదు వందలకే మీకు సిలిండర్ ఇచ్చే విధంగా కూడా మేము ప్రణాళిక రూపొందిస్తున్నాం. రాబోయే రోజుల్లో మరి ఆ విధంగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొంతమందికి ఈ ఐదు వందల రూపాయల సబ్సిడీ బ్యాంకుల్లో పడకపోవడం వల్ల మాకు రావట్లేదు అనేటువంటి ఒక ఆలోచన వాళ్ళల్లో ఉంది. కాబట్టి ఇక ముందు అటువంటి ఇబ్బంది రాకుండా ప్రభుత్వమే ముందుగా కంపెనీలకు డబ్బులు చెల్లించి మీకు డెలివరీ ఇచ్చే టైంలో టైంలో ఐదు వందలకే సిలిండర్ ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకుంది. దాన్ని త్వరలోనే అమలు చేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి వైద్య ఆరోగ్య శాఖ ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విద్యా వైద్యానికి మొదటి ప్రాధాన్యత, రైతులకు కూడా మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని వారు నిర్ణయించుకున్నారు. దాంట్లో భాగంగానే వైద్య ఆరోగ్య శాఖ మీద కూడా వారు ప్రత్యేక దృష్టి సారిస్తూ ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాను. జిల్లాలో పదిహేడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఏడు పట్టణ ఆరోగ్య కేంద్రాలు, మూడు బస్తీ దవాఖానాలు, ఒక పట్టణ కుటుంబ సంక్షేమ కేంద్రము, రెండు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, మూడు టీచింగ్ ఆసుపత్రుల ద్వారా ఆరోగ్య సేవలు అందించడం జరుగుతూ ఉంది. అత్యవసర సేవల కోసం నూట ఎనిమిది అంబులెన్స్లను పద్నాలుగింటిని అందుబాటులో ఉంచడం జరిగింది. ఈ నూట ఎనిమిది అనేది కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరి ప్రాణము కూడా రోడ్డు మీద పోకూడదు, ఏ చిన్న యాక్సిడెంట్ అయినా కూడా వాళ్ళను హుటాహుటిన హాస్పిటల్కి తరలించి ఆ కుటుంబాన్ని వాళ్ళకి ఆసరా పెద్ద దిక్కు లేకుండా చేయకూడదని ఒక లక్ష్యంతో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన నూట ఎనిమిది కొంత లక్షల మంది ప్రాణాలను కాపాడిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం కనీసం వారికి జీతాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఆ నూట ఎనిమిది మెయింటైన్ చేయలేక చాలా ఇబ్బందులకు గురి చేయడం జరిగింది.